Welcome to iDreams. Bhadradri Kothagudem జిల్లాలో కిన్నెరసాని ప్రాజెక్ట్ ఒకటి ఉంది. భద్రాచలం వచ్చిన వారందరూ కూడా ఖచ్చితంగా కిన్నెరసాని ప్రాజెక్టు సందర్శించాలంటూ అటవీశాఖ అధికారులతో పాటు టూరిస్ట్ డిపార్ట్మెంట్ ఎప్పుడూ చెప్తుంటారు. అసలు కిన్నెరసాని ప్రాజెక్టులో ఏమేమి ఉన్నాయి, అక్కడ జింకల పార్క్ ఒకటే ఉందా లేదా డ్యామ్ కూడా ఉందా అనే విషయాల్ని మనతో మాట్లాడడానికి శ్రీనివాస్ గారు ఉన్నారు. శ్రీనివాస్ గారిని అడిగి అసలు కిన్నెరసాని ప్రాజెక్టులో ఏ ఎటువంటి విషయాలు ఉన్నాయి, ఇక్కడ టూరిస్ట్ వస్తే ఏ విధంగా వాళ్ళ ఫెసిలిటీస్ ఉంటాయి, ఫెసిలిటీతో పాటు రక్షణ సెక్యూరిటీ ప్రాబ్లం ఏమైనా ఉంటుందా లేదా, కేవలం కిన్నెరసాని ప్రాజెక్టే కాకుండా ఇక్కడ వైల్డ్ లైఫ్ సంబంధించి ఎలాంటి ప్రాజెక్ట్స్ అవుతున్న విషయాన్ని శ్రీనివాస్ గారిని తెలుసుకుందాం. శ్రీనివాస్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
సార్, భద్రాచలం శ్రీరాముడు దర్శించుకున్న వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా కిన్నెరసాని చూడండి అంటూ టూరిస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తుంటారండి.
ఓకే అండి.
అంటే కిన్నెరసాని ప్రాజెక్టులో కేవలం డ్యామ్ ఒకటే ఉందా, ఎలా ఎలాంటి ఫెసిలిటీస్ ఉంటాయి, ఎలాంటి జంతువులు ఉంటాయి, ఇక్కడికి వచ్చిన వాళ్ళు టూరిస్టు ఏ విధంగా ఎంజాయ్ చేయొచ్చు, ఒకవేళ నైట్ అవుట్ ఉండాలంటే ఏం చేయాలి, ఇవన్నీ ప్రశ్నలతో పాటు కొత్తగూడెం జిల్లాలో ఉన్న వైల్డ్ లైఫ్ గురించి ఒకసారి చెప్పండి.
ఓకే అండి. ఓకే అండి. ఓకేనండి. నా పేరు శ్రీనివాస్ అండి. నేను కిన్నెరసాని వైల్డ్ లైఫ్ డివిజన్లో యానంబైలు ఎఫ్ఆర్గా పనిచేస్తున్నానండి. నేను వైల్డ్ లైఫ్ డివిజన్లో యానంబైలు ఎఫ్ఆర్గా పనిచేస్తున్నానండి.
ఇప్పుడు మనం ఉన్నది ఏంటంటే కిన్నెరసాని వైల్డ్ లైఫ్ శాంక్చురీ అండి. అది ఈ శాంక్చురీ వచ్చేటప్పుడు
సార్, కిన్నెరసాని ప్రాజెక్ట్ గురించి చెప్పే ముందు శ్రీనివాస్ గారు కుటుంబ నేపథ్యం, శ్రీనివాస్ గారు ఫారెస్ట్ డిపార్ట్మెంట్లోకి ఎందుకు వచ్చారు, ఎక్కడెక్కడ పనిచేశారు?
సరే, అంతకుముందు నేను ఫారెస్ట్ డిపార్ట్మెంట్లోనే పనిచేసేవాడిని. అంతకుముందు ఏంటంటే నేను ఆఫీసులో ఎక్కువ పనిచేసేవాడిని, డ్రాఫ్ట్స్మెన్గా పనిచేసాను. అది డ్రాఫ్ట్స్మెన్లో పనిచేసినప్పుడు కూడా మనం ఎంతసేపు ఏంటంటే ఒక నాలుగు గోడల మధ్యనే ఉండాలన్న ఆలోచన కాదు, ప్రకృతిని కూడా చూడాలని, ప్రకృతిలో ఉన్నటువంటి సంపదను కూడా మనం ఎట్లా పెంచాలన్నదొకటి, దాంతోపాటు వైల్డ్ లైఫ్ యానిమల్ని ఎట్లా ఇంప్రూవ్ చేయాలన్నది, అడవిని ఎట్లా కాపాడాలన్న ఆలోచనతోటి ఆ నాలుగు గోడల ఉద్యోగం నుంచి బయటకు వచ్చి ఫస్ట్ నేను ఫారెస్ట్గా పనిచేశాను. ఫారెస్ట్గా కొన్ని సంవత్సరాలు చేసిన తర్వాత నాకు డిప్యూటీ రేంజ్ ఆఫీసర్గా ప్రమోషన్ వచ్చింది. అది ఆ పన్నెండు సంవత్సరాలు కూడా నేను ఫస్ట్ పనిచేసింది మేము చింతూరులో పనిచేశానండి.
సార్, పన్నెండు సంవత్సరాలు ఎక్కడెక్కడ పనిచేశారండి?
చింతూరు వచ్చేప్పుడు ప్రజెంట్ ఇప్పుడు అది బైఫర్కేషన్లో ఆంధ్రాకి వెళ్ళిపోయింది. అది ఆంధ్రాకి వెళ్ళిపోయిన తర్వాత మేము తెలంగాణలో ఉండటం వల్ల, అంటే నా పుట్టి పెరిగిందంతా తెలంగాణ ఉండటం వల్ల ఇటువైపు వచ్చామన్నది. అంతకుముందు నేను అక్కడ తెలంగాణ ఆంధ్రాలో పనిచేసాను, ఆంధ్ర చింతూరు. అది
సార్, చింతూరులో పనిచేసిన టైంలో మీకు బాగా మెమరబుల్ కేసు ఏమైనా ఉందా?
చింతూరులో వచ్చే మెమరబుల్ కేసులు అంటే సార్, అక్కడ చాలా ఇంటీరియర్ ప్లేస్ అది. అక్కడ ఉన్నటువంటి డెన్సిటీ ఫారెస్ట్ మనకేంటంటే రెండు రకాలు ఉన్నాయి. ఒకటి ఫారెస్ట్ ఏంటంటే ఈస్టర్న్ ఘాట్స్ ఒకటి, వెస్టర్న్ ఘాట్స్ అని ఉంది సార్. మనం ఏంటంటే ఆ పార్ట్కి వచ్చేటప్పటికి అది ఈస్టర్న్ ఘాట్స్ అంటారు, వెస్టర్న్ ఘాట్స్ వచ్చేటప్పటికి కర్ణాటక ఉంటుంది. అది అక్కడ క్లైమేట్ మొత్తం కంప్లీట్ డిఫరెంట్గా ఉంటుంది. అది అక్కడ క్యానపీ డెన్సిటీ కానీ, అక్కడ ఉన్న ఫారెస్ట్ కానీ, ఆ క్లైమేట్ అంతా చూసేటప్పటికి నాకు కూడా ఎందుకంటే ఆ ఎన్విరాన్మెంట్లో తిరగాలన్న ఆలోచనతోటి నేను ఆ నాలుగు గోడల మధ్యన ఉన్న ఉద్యోగం నుంచి బయటకు వచ్చి నేను అక్కడ కన్వర్షన్ అయ్యాను. కన్వర్షన్ అయిన తర్వాత ఈ యూనిఫామ్ వేసుకొని నేను తర్వాత నేను డిప్పు ఫారెస్ట్గా పనిచేశాను. ఫారెస్ట్గా తర్వాత కొన్ని సంవత్సరాలు చేసిన తర్వాత స్క్వాడ్ కూడా ఉంది సార్. అది ఒక ఎన్విరాన్మెంట్లోనే కాకుండా అసలు డిఫరెంట్గా ఏదైనా ఒక ఫారెస్ట్ కేసుని ఎట్లా డీల్ చేయాలన్న ఆలోచనతోటి మనం ఎన్విరాన్ అది మన ప్రొటెక్షన్ సైడ్ కూడా నేను ఫ్లయింగ్ స్క్వాడ్గా కొన్నాళ్ళు చేశాను. అది ఆ కొన్నాళ్ళు చేసిన తర్వాత మళ్ళీ నాకు ప్రమోషన్ వచ్చింది. ప్రమోషన్ వచ్చి డిప్యూటీ రేంజ్ ఆఫీసర్గా ఇటు వైల్డ్ లైఫ్ మన పాల్వంచ డివిజన్ వచ్చాము. అది పాల్వంచ డివిజన్లో కొంత టెరిటోరియల్ కూడా పనిచేశాను. మా దగ్గర ఏంటంటే టెరిటోరియల్ ఉంటుంది, తర్వాత వైల్డ్ లైఫ్ డివిజన్ కూడా ఉంటుంది. అసలు మన వైల్డ్ లైఫ్ డివిజన్లో ఎందుకు పని చేయకూడదు, అసలు అసలు వైల్డ్ లైఫ్ డివిజన్లో ఏముంటాయి అసలు యాక్టివిటీస్, అసలు వైల్డ్ వైల్డ్ యానిమల్స్ని మనం ఎట్లా ప్రొటెక్ట్ చేయాలన్న ఆలోచనతోటి లక్కీగా ఏంటంటే నాకు ప్రమోషన్ వచ్చిన తర్వాత నేను రేంజ్ ఆఫీసర్గా నా కోరిక ఏమో భగవంతుడు ఇచ్చడం కానీ అది నన్ను వైల్డ్ లైఫ్ డివిజన్లో కూడా ఇక్కడ రేంజ్ ఆఫీసర్గా నన్ను ఇవ్వడం జరిగింది సార్. అది
ఓకే, ఆ వైల్డ్ లైఫ్ డివిజన్లో మీకు బాగా మెమరబుల్ ఏమున్నాయండి?
ఓకే సార్, నేను ఇక్కడికి వచ్చి దాదాపు ఇక్కడ దాదాపు ఐదు సంవత్సరాలు కంప్లీట్ అవుతుంది. అది అది వైల్డ్ లైఫ్ డివిజన్లో అసలు మనం ఏం చేస్తే బాగుంటుంది అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం నా దగ్గర ఉన్నటువంటి అసెట్స్ ఏమున్నాయి, అసలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలాగుంది, అసలు దీన్ని ఎట్లా డెవలప్ చేయాలన్నది జియోగ్రాఫికల్గా జియోగ్రాఫికల్గా మేము అనేది ఒకసారి చూసుకుంటే కానీ మనకు అర్థం కాదు. జియోగ్రాఫికల్గా ఇవ్వాలంటే కొంత కొంత ఏరియాని మేము ప్రతి పార్ట్ కూడా కవర్ చేయాలంటే చాలా కష్టం. దానికి ఏంటంటే మాకు ఒక సాధన ఉంది, అది గూగుల్ ఎర్త్ మ్యాప్ అని ఉంటుంది. అది గూగుల్ ఎర్త్ మ్యాప్ తోటి అసలు నా ఏరియా ఎట్లా ఉంది, అసలు అది టెర్రైన్ ఎలాగుంది, అసలు అది అండ్యులేటెడ్ ఉందా, ఇల్లాక్ ఏరియా ఉందా, లేకపోతే ప్లెయిన్ ఉందా, లేకపోతే ఎంక్రోచ్మెంట్లో ఉందా అనేది టెర్రైన్ ఫస్ట్ అనేది మన ఐడియా. నా రేంజ్ అసలు ఐడియా తెచ్చుకున్న తర్వాత ఐడియాతో పాటు అక్కడ ఏమేం పనులు చేస్తే మన వైల్డ్ లైఫ్ ఆస్పెక్ట్లో చేస్తే బాగుంటుందన్న ఆలోచనతోటి అక్కడ ఉన్నటువంటి ఆ టెర్రైన్ చూసుకొని మనం చేసే పనులు అనేది ఏమేమి పనులు చేస్తే బాగుంటుందని ప్లాన్ చేసుకుంటూ పోతూ ఉంటాం.
ఓకే, అంటే మీరు చేసిన ఆ స్టెప్స్లో మీకు ఏం బయటపడ్డాయండి, విషయాలు ఏమొచ్చాయి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నాకున్న ఏరియాలో ఫస్ట్ టెర్రైన్లో ఏంటంటే దాదాపు ఎంక్రోచ్మెంట్స్ అనేది ఎక్కువ కనపడ్డాయి. ఎంక్రోచ్మెంట్స్ కనపడ్డాయి. తర్వాత కొన్ని కొన్ని చోట్ల ఏంటంటే వాటర్ బాడీస్ అనేది లేవు, వాటర్ బాడీస్ లేవు. ఆ వాటర్ బాడీస్ లేవటం వల్ల మనం అసలు ఏం చేద్దాం, దీన్ని అసలు ఎలా చేస్తే దీన్ని డెవలప్ అవుతుంది అన్న ఆలోచనతోటి ఇంకా ఈజీ మెథడ్ అనేది ఏంటంటే మేము ఏం చేసామంటే ఒక నా ఉన్న ఏరియాలో దాదాపు ఏంటంటే నేను పనిచేసే ఏరియా దాదాపు పదకొండు వేల హెక్టార్లు ఉన్నది. పదకొండు వేల హెక్టార్లు ఒకేసారి మనం చేయాలంటే కష్టం కాబట్టి దాన్ని ఎట్లా మానిటరింగ్ చేయాలన్న ఆలోచనతోటి గ్రిడ్ ఫార్మేట్ అంటారు దాన్ని. అది ఒక గ్రిడ్ లాగా చేసుకుంటాం. ప్రతి పార్ట్ని పార్ట్ పార్ట్ చేసుకొని దాన్ని three by three square kilometre ఏరియాలతో part చేసుకుంటాం సార్. ఆ పార్ట్ చేసుకున్న తర్వాత ఆ పార్ట్లో ఏమేమి ఉన్నాయి అసలు, ఏమేమి అసలు వాటర్ బాడీ ఉందా లేదా, గ్రాస్ అంటే వైల్డ్ లైఫ్ ఆస్పెక్ట్లో ప్రతి విషయాన్ని కూడా నేను అబ్జర్వ్ చేసేవాడిని. అక్కడ ఏముంటే బాగుంటుంది, ఏం లేక ఏం లేవు అసలు వైల్డ్ లైఫ్ విషయంలో, ఏం చేస్తే మనకు బాగుంటుంది అని చెప్పేసి అని నేను ప్లానింగ్ అనేది ఈ గ్రిడ్ ఫార్మేట్ చేసుకుంటూ మేము చేస్తాం సార్. అది
ఓకే, అంటే మీరు చేసిన ఆ కార్యక్రమం వల్ల ఇన్పుట్స్ ఎలాగొచ్చాయి?
ఆ ఇన్పుట్స్ కూడా సార్ అది చాలా రిజల్ట్ అనేది బాగా వచ్చింది సార్. అది లక్కీగా ఏంటంటే మీరు అన్నది అప్పుడు నా ఆలోచన ఏంటంటే వైల్డ్ లైఫ్ యానిమల్ ఆస్పెక్ట్లో నా కోరిక ఏంటంటే ఒక టైగర్ అనేది రావాలన్న ఆలోచనతోటి నాకు బాగా ఇష్టం. అది టైగర్ మన దగ్గరికి ఎందుకు రాదు, మనం టైగర్ దగ్గర పోవడం కాదు, టైగర్ మన దగ్గర రావాలి. ఒక టైగర్ వచ్చిందంటే ఆటోమేటిక్గా దానికి అసలు ఎందుకు వచ్చిందా అనేది కూడా దానికి మనకు కావాల్సినటువంటి ఆ ఫెసిలిటీస్, ఆ ఫిజిబిలిటీ, ఆ హ్యాబిటేట్ ఇంప్రూవ్మెంట్ అనేది చేస్తే ఆటోమేటిక్గా మనకి టైగర్ వస్తుంది కన్న ఆలోచనతోటి అక్కడ అన్నది ఒక టైగర్ రావాలంటే అది కార్నివోర్స్, అది కార్నివోర్స్కి మనకు కావాల్సిన హెర్బివోర్స్ కావాలి. హెర్బివోర్స్ డెవలప్ అవ్వాలంటే అక్కడ అన్నది న్యాచురల్గా ఉన్న గ్రాస్ ల్యాండ్ని ఎలా డెవలప్ చేయాలి అన్న ఆలోచనతోటి ఫస్ట్ అసలు ఆ ఏరియాస్ని ఐడెంటిఫై చేసేవాళ్ళం.
ఓకే, అంటే అది సక్సెస్ అయ్యారా?
ఆ ఏరియాస్ ఐడెంటిఫై చేసిన తర్వాత ఆ ఏరియాలో ఏంటంటే ఇమీడియట్గా మనం అన్జులేటెడ్ అంటే డిస్టర్బెన్స్గా ఉంటుంది ఆ ఏరియాని. ఆ ఏరియాని మనం గ్రాస్ ల్యాండ్గా డెవలప్ చేయాలి. గ్రాస్ ల్యాండ్గా డెవలప్ చేయాలంటే ఆ ఏరియాలో అన్వాంటెడ్ గ్రోత్ ఉంటుంది. అన్వాంటెడ్ పనికి మాలిన చెత్త అని ఉంటుంది రకరకాలది.
అవును.
ఆ చెత్త ఉండటం వల్ల ఆ వైల్డ్ యానిమల్స్ అంటే హెర్బివోర్స్ అనేది దుప్పులు కానీ లేళ్ళు కానీ తినటానికి రావు. మనం ఎప్పుడైనా సరే ఆ హెర్బివోర్స్ రావాలంటే అక్కడ ఉన్నటువంటి గడ్డి మడులు, గడ్డి ల్యాండ్స్, న్యాచురల్గా గడ్డి ల్యాండ్స్, మన ఆర్టిఫిషియల్గా నేను చేసినవి కాదు, భగవంతుడు ఇచ్చిన ఓపెన్ గ్యాప్స్, ఓపెన్ క్యానపీ తోటి ఆటోమేటిక్గా గ్రాస్ ల్యాండ్ డెవలప్ అయింది. ఆ గ్రాస్ ల్యాండ్లో ఏంటంటే మనం ఆ వీడ్ రిమూవల్ అనేది మనం తీస్తే ఆటోమేటిక్గా గ్రాస్ అనేది డెవలప్ అయింది. ఆ డెవలప్ అయితే ఆటోమేటిక్గా అది మనకి హెర్బివోర్స్ రావడానికి అవకాశాలు ఎక్కువ కనపడ్డాయి సార్.
అచ్చా
అది
సార్, మీరు చెప్తున్నట్లుగా న్యాచురల్ గ్రాస్ రావాలనుకుంటే ఆ ప్రాంతంలో పశువులు వచ్చేస్తుంటాయి. ఆ పశువులు రావడం వల్ల ఆ పెంట వల్ల కూడా న్యాచురల్ గ్రాస్ రాదు, ప్లస్ చెప్పిన జింకలు కూడా ఆ స్మెల్కి రావు.
ఓకే సార్.
మరి అటువంటి ప్రాబ్లం మీరు ఎలా సాల్వ్ చేస్తారు?
అక్కడ మీరు అన్నట్టు అది కూడా నాకు కొన్ని కొన్ని చోట్ల ఏంటంటే కొన్ని కొన్ని గ్రాస్ ల్యాండ్స్లో పశువుల మూమెంట్ రావడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అది రావడానికి అవకాశాలు ఉన్నప్పుడు ఆ చుట్టుపక్కల మన గ్రాస్ ల్యాండ్ దగ్గర చుట్టుపక్కల ఏ విలేజ్లు ఉన్నాయి, పలానా విలేజ్ పలానా విలేజ్ ఉన్నప్పుడు ఆ విలేజర్స్ తోటి ఫస్ట్ ఇంటరాక్ట్. ఏ పనైనా సరే మనం మనం చేయాలంటే అవేర్నెస్ తోటి చేయాలి. వేరే డైరెక్ట్గా వెళ్ళి అటాక్ ఇచ్చినా కూడా చేయమన్నా చేయరు.
అవును.
నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా వాళ్ళని అవేర్నెస్ చేసి మన వైపు తిప్పుకోవాలి. అందుకని చెప్పేసి అక్కడికి వెళ్ళి మనం అవేర్నెస్ చేసి వాళ్ళకు మీటింగ్ కండక్ట్ చేసి ఇలాగ మీరు మీ జ మీ అడవి మీ సొంత జీవాలు కూడా బతకాలి కాబట్టి కొంతవరకే మీరు రెస్ట్రిక్టెడ్గా కొంత ప్లేస్కి దగ్గరకు వెళ్ళండి, అంతేగాని అక్కడి నుంచి మటుకు లోపలికి అనేది వెళ్ళకుండా వెళ్తే ఆటోమేటిక్గా ఏమైందంటే అది అక్కడ ఉన్నటువంటి మూగజీవాలు అడవి జంతువులకు అనేది ఆవాసం అనేది మీ జంతువుల వల్ల డిస్టర్బెన్స్ అవుతుంది కాబట్టి మీ జంతువులు మీ ఉన్నటువంటి జంతువులని పలానా రెస్ట్రిక్టెడ్ ప్లేస్లో అంతవరకు మీ కట్టుబడి చేసుకోండి అది అని చెప్పేసి అవేర్నెస్ చేస్తూ ఆ ఊరికి డెవలప్మెంట్ ఏదైనా చేస్తే అలా చెప్తే ఎవరు మాట వినరు. కనీసం ఏంటంటే ఆ ఊరికి ఏదైనా యాక్టివిటీస్ ఏదైనా మనం చేద్దామన్న ఆలోచనతోటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ అక్కడ ఏదైనా బోర్వెల్ కావాలన్నా, ఏదైనా సోలార్ బోర్ కావాలన్నా, ఏదైనా నీడ్స్ అక్కడ ఉన్న వాటికి ఏదైనా నీడ్స్ అనేది బేసిక్గా అంది నా దగ్గర ఉన్న ఫండ్స్ డిపార్ట్మెంట్ దగ్గర ఉన్న ఫండ్స్ తోటి కొంత మీట్ చేసి వాళ్ళకి అవేర్నెస్ చేసి మనం కొంత ప్రొవైడ్ చేస్తే వాళ్ళు మనం అడిగిన దానికి కొద్దిగా రెస్పాన్స్ అయ్యి కొద్దిగా తగ్గడానికి మన వైపు రాకుండా ఉండటానికి కొద్దిగా అవకాశం ఉంటుంది సార్.
సార్, ఆ ఇష్యూ సాల్వ్ కోసం మీరు ఆ గ్రామాల్లో డెవలప్మెంట్ కార్యక్రమం చేపట్టారు, కానీ మరి ఆ పశువులకి గడ్డి,
ఎస్ సార్.
అక్కడ ఉన్న గ్రామాల్లో ఉన్న పశువులకు గడ్డి కోసం
పశువుల గడ్డి మేమేంటంటే కొంతవరకు రెస్ట్రిక్టెడ్గా కొంత ప్లేస్ అని యాక్చువల్గా ఏంటంటే ప్రతి రిజర్వ్ ఫారెస్ట్లో కూడా ప్రతి రిజర్వ్ ఫారెస్ట్ సెంట్రల్ అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నోటిఫై చేసినప్పుడు గేరెన్స్ అని చెప్పేసి అని కొంత ఏరియాని ఆ నోటిఫికేషన్లోనే మనకి ఎలా చేస్తుంది. ఒక వంద హెక్టార్ల ఏరియా మనకి రిజర్వ్ ఫారెస్ట్గా చేసినప్పుడు అందులో ఒక రెండు మూడు హెక్టార్లు ఫుడ్ గేరెన్స్ అంటారు. ఆ గేరెన్స్ వరకు వాటి వరకే వాటి చేసుకుంటూ ఉంటుంది. అంతవరకు మేము ఏం చేస్తామంటే అక్కడ వరకు వెళ్ళకుండా దాటి వెళ్ళకుండా అక్కడ ట్రెంచ్ కొట్టి అక్కడ నుంచి ఆఫ్ చేస్తాం సార్. అక్కడ ఆఫ్ చేస్తే అక్కడ వరకు అవి చేసుకుంటాయి. అక్కడ న్యాచురల్గా ఏదైనా వాటర్ సోర్స్ ఉంటే వాటర్ యూజ్ చేసుకుంటూ ఉంటాయి సార్.
అంటే మీరు చేస్తున్న ప్రతి స్టెప్ కూడా మీకు ఇన్పుట్స్ పాజిటివ్గా వచ్చాయా?
ఇన్పుట్స్ అంటే కొన్ని కొన్ని చోట్ల మనకి పాజిటివిటీ ఉంది, కొన్ని కొన్ని చోట్ల మనకి వ్యతిరేకత రావాలంది. వ్యతిరేకత వచ్చినప్పుడు మనం ఎక్కువ ఎక్సర్సైజ్ చేసుకొని వాళ్ళకి కావాల్సిన నీడ్స్ అనేది మనం ప్రొవైడ్ చేసుకుంటూ మన మన టార్గెట్ అనేది మేము రీచ్ చేసుకుంటూ పోతున్నాం.
సార్, మీరు చేస్తున్న మంచి కార్యక్రమంలో వస్తున్న ఆ ఇబ్బందుల్ని మాటల ద్వారా లేదా చర్చల ద్వారా చేసుకుంటారు, కానీ మొన్న జరిగిన ఇష్యూ లాంటిది జరగకుండా, అటువంటి ఇష్యూ అంటే జరగాలని కోరుకోవద్దు, జరగకుండా ఉండాలంటే మీరు ఎంఓ ఏ విధంగా ఉంటారు?
అది మనకి జరగకుండా ఉండాలని అంటే అసలు అది ఆ తప్పిదం చేసిందే కొంతమంది అంటే ఆ దగ్గర ఉన్నటువంటి విలేజర్స్ తన స్వార్థానికి, అంటే అక్కడ ఏంటంటే ఇంతకుముందు మనకి ఇక్కడ ఉన్నటువంటి మన రాష్ట్రంలో కొంతమంది పని చేయటానికి పని చేయటానికి లేబర్ సరిగ్గా లేకపోవడం వలన వీళ్ళని కొంతమందిని కొన్ని రాష్ట్రాల నుంచి పక్కన ఉన్నటువంటి రాష్ట్రాల నుంచి వలస తీసుకొచ్చి వాళ్ళతో పని చేసుకోవటం వల్ల వాళ్ళు ఏంటంటే వెళ్ళిపోకుండా ఈ దగ్గరలో ఉన్నటువంటి ఫారెస్ట్లో వాళ్ళు సెటిల్ అయ్యి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అనేది రావడం జరిగింది. అది దానికి ఇక్కడ లోకల్ పీపుల్ కూడా మీరు చెప్తూ ఉంటాం, అవేర్నెస్ చేస్తాం, మీ వల్ల వాళ్ళు అనేది రాకుండా ఉంటే మాకు కొద్దిగా మంచిగా ఉంటుంది అది సరే అని చెప్పేసి వాళ్ళని ఎక్కువగా మేము అనేది ఏంటంటే ఎక్స్టెండ్ చేయకుండా ఉన్న ఫారెస్ట్ని ఎక్కువ అవగాహన చేయకుండా వాళ్ళకు కూడా మనం అవేర్నెస్ చేసుకుంటూ వాళ్ళ దగ్గర ఉన్నట్టు చుట్టుపక్కల ఉన్నట్టు ఫారెస్ట్ని కూడా దాదాపు కంట్రోల్ ఉన్న ఫారెస్ట్ని కూడా రిట్రీవ్ చేసుకుంటూ అక్కడ కూడా మనం reclothing with పోడు రీక్లాతింగ్ విత్ పోడు అంటారు దాన్ని, అది ప్రోగ్రామ్ సార్. అది అంటే పోడు ఉన్న దాంట్లో మళ్ళీ రీక్లాతింగ్ విత్ రీజనరేషన్ న్యాచురల్గా ప్లాంట్స్ తోటి మళ్ళీ ప్లాంటింగ్ చేస్తాం సార్.
అవును.
అది అలాంటివి చేస్తాం సార్.
ఓకే సార్, కిన్నెరసాని ప్రాజెక్ట్ గురించి మాట్లాడే ముందు మన జరిగిన ఇష్యూ జరగకుండా మీరు కొన్ని సొల్యూషన్ చెప్పుకొచ్చారు. మీకున్న ఇప్పుడున్న హెక్టార్స్కి ఇన్ని లక్షలు దీనికి సరిపోయిన సిబ్బంది ఉన్నారంటారా?
ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే గతంలో మా డిపార్ట్మెంట్లో చాలా వ్యాస్ట్ ఏరియా ఉండేది సార్. ప్రతిదీ మా దగ్గర ఏంటంటే డివిజన్స్ ఒకటి ఏంటంటే ఫస్ట్ కంపార్ట్మెంట్స్, తర్వాత బీట్స్, తర్వాత సెక్షన్స్, తర్వాత రేంజెస్, తర్వాత డివిజన్స్, ఆ తర్వాత డిస్ట్రిక్ట్స్, అట్లా ఉంటాయి సార్ మొత్తం అంతా. ఇప్పుడు గతంలో ఏంటంటే ఒక బీట్ ఆఫీసరు ఒక బీట్ ఆఫీసర్ సార్, అది లేడీ బీట్ ఆఫీసర్ కానీ జెంట్ బీట్ ఆఫీసర్ కానీ ఒక పదివేలు అంటే I mean ఇప్పుడు నేను చేస్తున్న రేంజి, నేను రేంజ్ చేస్తున్నటువంటి పరిధిని ఒక బీట్ ఆఫీసరు, చిన్న బీట్ ఆఫీసరు అతి తక్కువ యాక్చువల్గా ఏంటంటే చిన్న పోస్టు డిపార్ట్మెంట్లో చిన్న పోస్టు బేసిక్ యాక్చువల్గా ఫండ్ ఫస్ట్ ఆఫీసర్ ఆయన, అతను చాలా ఇబ్బంది పడేవారు. ఈ ఇబ్బందికి ఏంటంటే ఏం చేస్తే బాగుంటుందని చెప్పేసి అని మన గవర్నమెంట్ కూడా ఆలోచించి దీన్ని రీఆర్గనైజ్ చేద్దాం, రీఆర్గనైజ్ చేసి బీట్లు అనేది రెస్ట్రిక్ట్ చేసుకుందాం. అంత ఏరియా అనేది ఉంటే ఆటోమేటిక్గా కంట్రోల్ చేయడం చాలా కష్టం అయింది, కష్టం కాబట్టి దాన్ని ఏంటంటే రెస్ట్రిక్ట్ చేసుకొని కొంత లిమిట్ ఏరియా చేసుకుంటే అడ్మినిస్ట్రేషన్ చేయడానికి, ఒక బీట్ ఆఫీసర్ కూడా పెరంబులేట్ చేయడానికి, తర్వాత ఎక్కడైనా ఏదైనా ఆ బీట్లో కూడా ఏదైనా ఇష్యూస్ ఏమైనా వచ్చినా కూడా ఇమీడియట్గా ఐడెంటిఫై చేయడానికి కన్వీనియంట్ కోసం అది ఏరియాని రెస్ట్రిక్ట్ చేసుకుంటూ నెంబర్ ఆఫ్ పోస్టులు అనేది పెంచారు. నెంబర్ ఆఫ్ పోస్టులు పెంచడం వల్ల రీసెంట్గా గవర్నమెంట్ కూడా చాలా వరకు రిక్రూట్మెంట్ చేశారు. అది ఇంకా కొన్ని కొన్ని చోట్ల బ్యాలెన్స్లు ఉన్నాయి, అవి కూడా ఈ మధ్య కొన్ని కొన్ని సమయంలో కూడా వాళ్ళని రిక్రూట్ చేయడానికి అవకాశం ఉంది.
ఓకే సార్, కిన్నెరసాని ప్రాజెక్ట్ గురించి చెప్పండి. ప్రాజెక్ట్లో ఏముంటాయి, టూరిస్ట్కి అట్రాక్ట్ చేయడానికి ఏముంటాయి?
ఓకే సార్, ఇప్పుడు మనం ఉన్నది ఏంటంటే మన Kinnerasani wild life sanctuary sir. Wild life sanctuary ఏంటంటే జనరల్గా ఏంటంటే ప్రైవేట్గా అంటే మన రెండు రకాలు ఉంటాయి. ఒకటి శాంక్చురీ ఉంటుంది, రెండు టెరిటోరియల్ ఉంటుంది. టెరిటోరియల్కి వచ్చేటప్పటికి ఆ ఏరియాని మేనేజ్ చేయాలంటే దానికి వర్కింగ్ ప్లాన్ అని చెప్పేసి అని దానికి ఒక పది సంవత్సరాలు ప్లాన్ చేసుకుంటాం. అది ప్రతి పది సంవత్సరాలకు ఒక ప్లాన్ తయారు చేసుకుంటూ ఆ పది సంవత్సరాలు ఏమేమి పనులు చేయాలన్నది ప్లాన్ అప్రూవ్ అనేది. ఆ ప్లాన్ కూడా మనకి ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ దాన్ని అప్రూవ్ చేస్తుంది. అట్లాగే వైల్డ్ లైఫ్కి వచ్చేటప్పటికి మేనేజ్మెంట్ ప్లాన్ అంటాం. ఇక్కడ అక్కడే వర్కింగ్ ప్లాన్ ఉంటుంది, ఇక్కడ మేనేజ్మెంట్ ప్లాన్ ఉంటుంది. ఇక్కడ కూడా పది సంవత్సరాలు ఉంటుంది. ఈ పది సంవత్సరాల్లో కూడా మనం ఏంటంటే ఈ ఏరియాని ఫస్ట్ ఒక ఉన్న మా వైల్డ్ లైఫ్ సెంచరీ ఏరియాని రెండు రకాలు చేసుకుంటాం, కోర్ ఏరియాని, బఫర్ ఏరియాని. కోర్ ఏరియాలోకి వచ్చేటప్పటికి ఏంటంటే ఎటువంటి యాక్టివిటీస్ కూడా మనం ఎలా చేయం, అక్కడ ఎటువంటి యాక్టివిటీస్ కానీ ఇల్లీగల్గా ఎంక్రోచ్మెంట్స్ కానీ ఏది కూడా అలౌ చేయము. ఆ ఏరియాస్లో ఏంటంటే కావాల్సిన వైల్డ్ లైఫ్ సంబంధించిన యాక్టివిటీస్ వరకే మేము చేసుకుంటాం. ఇంకా నెక్స్ట్ ఉంది ఏంటంటే మనకి బఫర్ జోన్. బఫర్ జోన్లో ఏంటంటే ఒక డిపార్ట్మెంట్ ఏంటంటే నడవాలన్నా దానికి రెవెన్యూ అనేది రావాలి, రెవెన్యూ జనరేట్ అవ్వాలి, నెక్స్ట్ మన ఫారెస్ట్ కూడా డెవలప్ అవ్వాలి.
అవును, కరెక్ట్.
రెవెన్యూ జనరేట్ అవ్వాలంటే మనకు కావాల్సింది ఏంటంటే టూరిజం కావాలి. టూరిజం కూడా ఎక్కడది ఇంటీరియర్ కోర్ ఏరియాలో చేస్తే వైల్డ్ లైఫ్కి ఇబ్బంది అవుతుంది. అందుకని చెప్పేసి అని బఫర్ ఏరియాలో ఎక్కడెక్కడ పాసిబిలిటీ ఉంది, ఎక్కడెక్కడ వాటర్ బాడీ ఉంది, అది ఎక్కడెక్కడ న్యాచురల్ ఫారెస్ట్ ఎక్కడ ఉంది, అది ఎక్కడెక్కడ కంఫర్టబుల్గా అది కూడా మనకి విలేజ్కి మన కొద్ది సిటీకి దగ్గర ఉన్న ఏరియాలో అయితే మనకి యాక్సెసిబుల్గా ఉంటుంది, రావడానికి పోవడానికి విజి మన విజిటర్స్ రావడానికి కూడా యాక్సెస్ ఉన్న ఆలోచనతో ఈ కిన్నెరసాని డీర్ పార్క్ అనేది గతంలో ఉన్నది. ఈ గతంలో ఎక్కడ ఉన్నది అంటే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఇది మన సింగరేణి కాలరీస్ వాళ్ళ కంట్రోల్లో ఉండేది. ఇది సింగరేణి కాలరీస్ కంట్రోల్ అయిన తర్వాత పంతొమ్మిది వందల ఎనభైలో ఏమైందంటే అది ఫారెస్ట్ కన్జర్వేషన్ యాక్ట్ అనేది వచ్చింది. వన్స్ ఫారెస్ట్ కన్జర్వేషన్ యాక్ట్ వచ్చిన తర్వాత ఎవరైనా సరే ఎవరి కంట్రోల్లో ఉండాలనుకున్నా డైవర్ట్ అయితేనే ఉంటుంది. అది ఫారెస్ట్ డైవర్ట్ అవ్వాలి, డైవర్ట్ కానీ ఏది ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైనా కానీ డైవర్ట్ అయితేనే మనం వాళ్ళ కంట్రోల్కి వెళ్తుంది. వాళ్ళు అప్పుడు మెయింటైన్ చేయలేక వాళ్ళు మళ్ళీ తిరిగి మళ్ళీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి ఇచ్చారు. ఆ ఇచ్చిన ఏరియా అనేది ఇక్కడికి వచ్చేటప్పటికి మనం ఇక్కడ ప్రజెంట్ ఆ ఏరియాలో మనం ఇక్కడ ఉన్నాము. ఇక్కడికి వచ్చేటప్పటికి ఇది భద్ర మన పాలవంచకి పది పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. అది అది కూడా ఇప్పుడు కొత్తగా ఫామ్ అయిన డిస్టిక్కి దగ్గరలోనే ఉంది. అది రావడానికి పోవడానికి ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా భద్రాచలం మన మన భద్రాచలం ఇది మన యాత్రికులు యాత్రికులు భద్రాచలం వెళ్ళి అక్కడ టెంపుల్ చూసుకొని ఆ దగ్గర ఉన్న పర్ణశాల దర్శనం చేసుకొని గోదావరిలో స్నానం చేసి అక్కడి నుంచి యాక్సెస్గా రావడానికి, తర్వాత ఇక్కడి నుంచి ఏదైనా బయటికి పోవడానికి కూడా దగ్గరగా ఉంది. అది ఎక్కువగా మాకేంటంటే భద్రాచలం దర్శనం చేసుకుని యాత్రికులు ఇక్కడికి వచ్చి సందర్శిస్తూ ఉంటారు. అది ఇక్కడికి వచ్చేటప్పటికి మనకి కిన్నెరసాని డీర్ పార్క్లో మాకేంటంటే ఇక్కడ బోటింగ్ ఒకటి ఉంది. అది తర్వాత బోటింగు, తర్వాత డ్యామ్ ఒకటి, తర్వాత కిన్నెరసాని ఎన్క్లోజరు, అలాగే మా దగ్గర స్వాన్ ఎన్క్లోజరు, అలాగే డక్ ఎన్క్లోజర్ అని చెప్పి ఉన్నాయి. ఇది విజిటర్స్ వస్తున్నారు. అది విజిటర్స్ వచ్చేసి జస్ట్ ఏంటంటే డీర్స్ చూస్తూ వెళ్తున్నారు. డీర్స్ అంటే డీర్స్ డైరెక్ట్గా అవి కో అవి మన ఎన్క్లోజర్లో ఉన్నాయి, వాటిని బయట నుంచి చూసి ఎంజాయ్ చేస్తున్నారు. అట్లా కాదు, మా ఆలోచన ఏంటంటే డీర్స్ దగ్గరికి మనం వెళ్ళాలి, దాన్ని ఎట్లా చేస్తే బాగుంటుందని చెప్పేసి అని ఉన్న ఏరియా వచ్చేటికి ఇక్కడ పద్నాలుగు హెక్టార్లే ఉంది దాని ఎన్క్లోజర్. అది ఆ ఎన్క్లోజర్ని రెండు వందల యాభై హెక్టార్లకి ఎక్స్టెండ్ చేస్తున్నాం. ఆ వర్క్ కూడా నడుస్తుంది సార్. అది నడుస్తూ ఉండటం వల్ల దాంట్లో మేము ట్రెక్కింగ్ పెడుతున్నాం. లోపల ట్రెక్కింగ్ పెడతాం వల్ల ఏంటంటే నేచర్ని వీళ్ళు ఎంజాయ్ చేసుకుంటూ అక్కడ వైల్డ్ యానిమల్స్ని వీళ్ళు చూస్తారు వెళ్ళి, వాటితో లేకుండా.
ఓ
ఆ యానిమల్స్ కూడా మేము లోపల ఏంటంటే వాటికి వాటర్ ఒకటి ప్రొవైడ్ చేస్తాం, ఫీడ్ ఒకటి ప్రొవైడ్ చేస్తాం, అది గ్రాస్ కూడా ప్రొవైడ్ చేస్తాం. అట్లా ఎంజాయ్ చేసుకుని ఇది ఎంజాయ్ చేసుకోవడం వల్ల ఈ ఎంజాయ్మెంట్ వేరు, మనం లోపలికి వెళ్ళి మనం ఎంజాయ్ చేయడం అన్నది ఆలోచన సార్.
ఓకే, ఇవి కాకుండా ఇంకా టూరిస్ట్కి ఏం బా బాగుంటాయండి ఇక్కడ?
ఇక్కడికి వచ్చేటప్పటికి మన టూరిస్ట్లో ఇక్కడ బోటింగ్ ఒకటి ఉంది సార్. మన బోటింగ్ అది ఆ బోటింగ్ కూడా స్మాల్ అంటే బిగ్ బోట్ ఉంది, స్మాల్ బోట్ ఉంది. అది ఆ బోట్లో మన కిన్నెరసాని ఐలాండ్స్ ఉన్నాయి సార్. ఇక్కడ దాదాపు ఇక్కడ ఏంటంటే ఎనిమిది ఐలాండ్స్ ఉన్నాయి. అది ఆ ఎనిమిది ఐలాండ్స్ వాళ్ళు ఎంజాయ్ చేయడానికి కూడా బాగుంటుంది సార్. అది మొత్తం అంతా అది దాంతోపాటు డ్యామ్ అనేది ఒకటి ఉంది సార్.
సరే, టూరిస్ట్ ఓకే, టూరిస్ట్ వచ్చిన తర్వాత ఇక్కడ వైల్డ్ లైఫ్తో ఉండడం కాకుండా వాళ్ళు ఇక్కడ ఉండడానికి వాళ్ళకి కావాల్సిన ఫుడ్ కానీ అకామిడేషన్ కానీ ఉందా?
అది అది కూడా మేము ఆలోచించాము, అది ఎట్లా చేస్తే బాగుంటుంది, ఇక్కడ ఉంటే బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళు ఇక్కడ దగ్గర ఉన్నటువంటి పాల్వంచ నుంచి రావడం జరుగుతుంది. వాళ్ళు వచ్చినప్పుడు ఏంటంటే ఇక్కడ ఉండటానికి దేనికి ఎటువంటి సదుపాయాలు అనేది లేవు ఉండటానికి. అందుకని ఏం చేస్తామంటే మన మన టూరిజం డిపార్ట్మెంట్ వారు ఇక్కడ నుంచి దగ్గరలో ఒక రెండు మూడు రెండు కిలోమీటర్ల దూరంలో నేచర్తో ఎంజాయ్ చేస్తున్నటువంటి ఒక లొకేషన్లో వాళ్ళు కాటేజెస్ అని అండర్ కన్స్ట్రక్షన్ నడుస్తుంది. అదని అది నడిస్తే ఇంకా విజిటర్స్ కానీ ఎవరైనా యాత్రికులు కానీ ఎవరైనా వచ్చినప్పుడు అక్కడ స్టే చేసి నైట్ కూడా వాళ్ళు ఉండటానికి అవకాశం ఉంది సార్.
అచ్చా,
ఇంకా కొద్దిగా టైం పట్టుద్ది అది, ఇంకా కొద్దిగా
అంటే నైట్ టైం ఉంటే ఎలాంటి ఇబ్బందులు ఉండవు?
ఎటువంటి ఇబ్బందులు అయితే ఇక్కడ ఏమి ఉండవు సార్. అది
ఓకే సార్, ఇటువంటి ప్లేసుల్లో సినిమా షూటింగ్ చేసుకోవాలంటే మీ దగ్గర పర్మిషన్ తీసుకోవాలంటే ఏ విధంగా చేయాలండి? సింగిల్ విండో పర్మిషన్ ఇస్తారా, లేదు tourist department permission?
ఇప్పుడు ఇక్కడ ఇటువంటి ఏరియాలో మీరు cinema ఇదే ఏరియాలో మనకి సినిమా షూటింగ్ తీసుకోవాలంటే సార్ మాకు head of the department principal C C F గారి దగ్గర నుంచి అఫీషియల్గా మాకు పర్మిషన్, మా దాని ద్వారా మా డిఎఫ్ఓ గారికి, డిఎఫ్ఓ గారి నుంచి ఎఫ్డిఓ గారికి వచ్చిన తర్వాత మేము అప్పుడు అలౌ చేస్తాం సార్. అది కూడా సర్టెన్ కండిషన్ ద్వారా వాళ్ళు ఇస్తారు. అది ఆ కండిషన్ ఫుల్ఫిల్ అయితే మటుకు మనం అది వాళ్ళు అడిగిన టైము ఆ డేట్ ప్రకారం మేము వాళ్ళకి అలౌ చేయడానికి అవకాశం ఉంటుంది.
Okay sir, final question, మొన్న జరిగిన ఇష్యూలో ఇష్యూ తర్వాత మీ డిపార్ట్మెంట్లో ఏమైనా భయాందోళన వచ్చాయా, లేదు ఇంకా కసిగా పనిచేస్తున్నారా? కసిగా పనిచేయాలంటే ఏం చేయాలండి ప్రభుత్వం నుంచి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం ఏదైనా ఇష్యూ జరుగుతున్నాయంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో అది ఒంటరిగా పోవటం వల్ల కూడా జరుగుతూ ఉంటాయి. దాన్ని ఓవర్కమ్ చేయాలంటే ముందు మనకి అసలు ఫస్ట్ కాన్ఫిడెన్స్ రావాలి. అది మనం ఒక్కడ పోయినా కూడా తిరిగి వస్తామన్న నమ్మకం అనేది ఫస్ట్ కలిగించాలి. అది మా ఆలోచన కూడా అదేంటంటే ప్రతి ఒక్కరికి కూడా కాన్ఫిడెన్స్ రావాలి. అది కాన్ఫిడెన్స్ వస్తే ఎవరు మన ఏం చేయరు. అంటే ఒక్కొక్క సందర్భంలో మనం ఏంటంటే గ్రూప్లాగా వెళ్తాం, ఒక్కొక్క సందర్భంలో ఇండివిజువల్ కూడా వెళ్ళాల్సి వస్తుంది. అది నైట్ అవ్వచ్చు, డే అవ్వచ్చు, ఏదైనా టైం అవ్వచ్చు. ఫస్ట్ కాన్ఫిడెన్స్ రావాలి. ఎంత కాన్ఫిడెన్స్ ఉన్నా కూడా మనకు కావాల్సింది ఏంటంటే ఏదైనా ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్కి వచ్చేటప్పటికి ఒక ఎస్ఐ వెళ్తే ఉన్న విలువ, ఒక కానిస్టేబుల్ వెళ్తే ఉన్న విలువ, ఒక రేంజ్ ఆఫీసర్గా మేము వెళ్తే తక్కువ ఉంటుంది విలువ. దానికి కారణం ఏంటన్నది ఏంటంటే మేము చూస్తే వాళ్ళకి ఆయుధాలు ఉన్నాయి, మాకు ఆయుధాలు లేవు. మాకు ఆయుధాలు కూడా ఇస్తే మాకు బాగుంటుందన్న ఆలోచనతోటి మేము మా పై అధికారులు కూడా చెప్పాము. అది పై అధికారి నుంచి కూడా అది గవర్నమెంట్కి కూడా వెళ్ళింది. గవర్నమెంట్ నుంచి ఒక స్పందన అనేది, ఒక మంచి స్పందన అనేది మాకు వస్తుంది. అది ఆ వచ్చినప్పుడు ఏంటంటే ఆ స్పందనలో కూడా ఒక డిఎఫ్ఓ గారికి, ఒక ఎఫ్డిఓ గారికి, ఒక రేంజ్ ఆఫీసర్ వరకు, ఒక సెక్షన్ ఆఫీసర్ వరకు ఆర్మ్స్ ఇవ్వడానికి కొంత పాజిటివ్ ఉన్నట్టు మాకు ఒక ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. అది వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మాకు కొంత కవర్ అవుతుంది. కొద్దిగా ఫీల్డ్లో పోవాలన్నా అంటే ఆయుధాలు ఉండటం వల్ల పబ్లిక్లో కూడా ఒక భయం అనేది వస్తుంది. ఒక ఆఫీసర్తో మనం పెట్టుకోకూడదు, ఏదైనా జరగటానికి అవకాశాలు ఉంటాయి. అదొక్కటే సరిపోదని చెప్పేసి అని మేము ఇంకో ఆలోచన ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక బీట్ ఆఫీసర్ ఒక ఏరియాకి పోవాలి, ఒక బీట్ ఆఫీసర్ ఒక ఏరియాకే పోవాలి. అట్లా పోతే ఏమైందంటే అక్కడికి వెళ్ళి ఆయన సాధించడం చాలా కష్టమైంది. అక్కడ పది మంది అవుతారు, వంద మంది అవుతారు. వంద మంది సమాధానం చెప్పాలంటే ఆ బీట్ ఆఫీసర్ వల్ల అవ్వదు, ఆ సెక్షన్ ఆఫీసర్ వల్ల కూడా కాదు. దానికి ఎట్లా రెజల్యూషన్, దానికి ఎట్లా చేద్దామన్న ఆలోచనతోటి ఫా పోలీస్ స్టేషన్ ఎలాగున్నా ఇప్పుడు మాది కూడా ఫారెస్ట్ స్టేషన్స్ అని మేము అనేది ఒకటి ప్రపోజల్ పెట్టాము.
డిమాండ్
అది ఆ ఫారెస్ట్ స్టేషన్ అవటం వల్ల ఒకేసారి కాకుండా, అంటే ఒకళ్ళొక్కరు వెళ్ళటం కాకుండా టీంలాగా వెళ్తాం మేము. ఆ టీంని ఆపరేట్ చేయడానికి ఒక అంటే ఫారెస్ట్ స్టేషన్లో ఒక వైర్లెస్ సెట్ ఒకటి ప్రొవైడ్ చేస్తాం. వైర్లెస్ సెట్ కంపల్సరీ అక్కడ ఉంటుంది. అది వైర్లెస్ సెట్ ప్రతి టీంలో కూడా వెళ్ళిన టీము పదిహేను మంది టీము ఉంటారు. ఆ పదిహేను మంది టీము కూడా మొబైల్ టీమ్స్ ఉంటాయి. మొదలు మొబైల్ వాకీ టాక్ ఇస్తాం. ఏదైనా ఇష్యూ ఏమైనా అయిందంటే వెంటనే మనకి మాకున్నటువంటి ఫారెస్ట్ స్టేషన్లో ఉన్నటువంటి ఆ వైర్లెస్ సెట్కి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. పలానా చోట ఏదైనా థ్రెట్ ఉంది, ఇమీడియట్గా మాకు కావాలంటే వేరే రేంజ్లో కూడా అలర్ట్ అవుతారు. మొత్తం స్టాఫ్ అందరూ కూడా అలాగే డివిజన్ మొత్తం వెళ్ళి అక్కడ ఏమైనా ప్రాబ్లం ఉంటే ఇమీడియట్గా ట్యాకప్ చేయడానికి ఈజీగా ఉంటుంది సార్.
ఓకే సార్, మీరు పోలీస్ స్టేషన్ లాంటిది అడుగుతున్నా, చట్టాల్లో కూడా గట్టిగా సెక్షన్లు పెడితే, చట్టాల్లో కూడా మార్పు వస్తే వాళ్ళ భయం వస్తుంది అనేది.
చట్టాలు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి, గట్టిగానే ఉన్నాయి చట్టాలు. ఫారెస్ట్ చట్టాల కంటే వేరే చట్టాల కంటే ఫారెస్ట్ చట్టమే గట్టిది.
కానీ రెండు చట్టం గట్టి రెండు వందల చెట్లు కొట్టిన వాడు కూడా వెంటనే బెయిల్ వస్తుంది, లేదా రెండు వందల రూపాయలు ఫైన్ వేసి పంపిస్తున్నారు కదా సార్.
దానికి కూడా ఏంటంటే దానికి కూడా ఏంటంటే చట్టంలో ఉంది. కానీ కొన్ని చట్టాలైన మా చట్టాల కంటే ఈ మధ్యన ఒకటి ఏంటంటే సుప్రీంకోర్టు ఒక ఆర్డర్ ఒకటి పాస్ చేసింది. అది సుప్రీంకోర్టు ఆర్డర్లో ఏముంది, అది ఏడు సంవత్సరాలు పనిష్మెంటు శిక్ష, జైలు శిక్ష ఉన్న వాటినే మీరు రిమాండ్ తీసుకోండి, మిగతా ఎటువంటివి కూడా తీసుకోవద్దన్న ఆలోచనతోటి సుప్రీంకోర్టు ప్రతి కేసును కూడా వెళ్ళంగానే ఇప్పుడు కోర్టుకి వెళ్తాం మేము, ఎంతో ఆవేదనతో ఉంటాం, ఎంతో బాధతో ఉంటాం. ఎన్నో చెట్లు కొట్టేస్తారు. ఈ చెట్లు చూస్తూ ఉంటే ఒక చెట్టు పోతే వాల్యూ కాదు, దానివల్ల ఎన్విరాన్మెంట్ ఎంత డిస్టర్బెన్స్. ఆ బాధతో మేము వెళ్ళి పీఆర్ ఇష్యూ చేస్తాం. ఆ అక్కడ ఉన్నటువంటి ఆ నరికిన మనిషిని కూడా రిమాండ్ తీసుకుంటాం, కంట్రోల్లో తీసుకుంటాం, ఆ పంచనామా చేసుకుంటాం, రికార్డ్ అంతా బిల్డప్ చేసుకొని తీరా కోర్టుకి వెళ్ళి రిమాండ్ చేసే టైంలో కోర్టులో జడ్జి గారు ఏమంటారు, అది ఈ కేసు సుప్రీంకోర్టుకి రిఫ్లెక్ట్ అవుతుంది, ఇది రియా ఎఫెక్ట్ అవుతుంది కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఫార్టీ వన్ సిఆర్పిఎస్ నోటీస్ ఇచ్చేసి అతన్ని మీరు మీ ఛార్జ్షీట్ ఫైల్ చేయన్నారు. లేదు మేడం అక్కడ చాలా ఇబ్బంది, లేదు సార్ అక్కడ ఇబ్బంది అవుతుంది, మీరు మీరు వాటి మీద యాక్షన్ ఏం తీసుకోకపోతే మాకు మాకంటే ముందు అతను అక్యూజ్డ్ పర్సన్ మాకంటే చాలా ముందే వెళ్ళిపోతున్నాడు, ఇలా వెళ్తే కష్టం అని చెప్పేసి అని మేము కూడా ఏంటంటే మా సెంట్రల్ గవర్నమెంట్కి తర్వాత మా స్టేట్ గవర్నమెంట్ కూడా మా అసోసియేషన్ నుంచి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాము.
అవును,
అది ఏమనంటే ఈ మా ఫారెస్ట్ కేసులో even one rupee P R one rupee P R ఉన్నా కానీ అతన్ని రిమాండ్ చేయాలి.
ఓకే,
వన్ రూపీ వాల్యూ లేదా జీరో వాల్యూ ఉన్నా కానీ డిస్టర్బ్ వాడు, ఎందుకంటే ట్రెస్ పాస్ వెళ్తాడు, ట్రెస్ పాస్ వెళ్ళి ఏదైనా చేయొచ్చు వాడు.
అవును,
ఒక్కటేనంటే ట్రెస్ పాస్ కూడా ఫారెస్ట్లో కేసు అవుతుంది. అది ట్రెస్ పాస్ లోపలికి వెళ్ళి వాడు ఏదైనా చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు.
అవును, four forty seven four forty eight వస్తుంది. అవును,
వన్స్ ట్రెస్ పాస్ అయినా కూడా అంటే జీరో వాల్యూ ఉంటుంది, అయినా కూడా మీ ట్రెస్ పాస్ కేసు పెట్టినా కూడా మా కేసుని యాక్సెప్ట్ చేసుకుంటూ ఆ పర్సన్ని రిమాండ్ చేస్తే కానీ ఫారెస్ట్లోకి ఎవరైనా భయం ఉంటుంది. అదే పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది. అది ఇప్పుడు ఏమైంది, పోలీస్ డిపార్ట్మెంట్ ఒక కానిస్టేబుల్ ఒక సెల్ ఫోన్ పట్టుకొని ఆ సెల్ ఫోన్ వెళ్ళే వెహికల్ని ఇలా ఫోటో తీస్తున్నాడు. ఫోటో తీయగానే ఆటోమేటిక్ భయం అనేది వస్తుంది. అది మరి అది ఏదైనా కానీ అది భయం అనేది వస్తుంది.
అవును.
అది మాకు కూడా అలా భయం రావాలంటే అతను అంటే అడవిలోకి వెళ్తే అమ్మో కష్టం, ఫారెస్ట్లో కేసు పెడితే నేను జైలుకి వెళ్ళాల్సిన అన్న భయం అనేది రావాలంటే ప్రతి ముద్దాయిని ప్రతి ఒక్కరిని కూడా అది మన రిమాండ్ చేస్తే కానీ మనకి భయం అనేది రాదు.
ఓకే సార్, ఫైనల్గా మొన్న జరిగిన ఘటన తర్వాత ఆ గ్రామస్తులందరూ కూడా గుత్తుకోయలు రాకుండా ఒక తీర్మానం చేసుకున్నారు, గ్రామ తీర్మానం. దాన్ని మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలి?
అది చెప్పాలంటే ఒక మంచి ఆలోచన అది, మంచి అంటే మంచి టైం అనమాట అది.
పరిణామం.
అలా చే అలా చేశారంటే ఒక విధంగా చెప్పాలంటే ఆ గ్రామాన్ని మెచ్చుకోవచ్చు అది. ఎందుకంటే వాళ్ళు ఫీల్ అయ్యారు, అది ఫీల్ అయ్యి అందులో ఇవాళ ఏంటంటే మంచి రోజు ఇవాళ, ఈ రోజు వాళ్ళు తీర్మానం చేసుకొని ఆ ఏరియాని అంతా మొత్తం రి రిట్రీవ్ చేసుకోమని. అలాగే ఏంటంటే ఆ ఊరే కాకుండా ప్రతి ఊరు కూడా అట్లాగా చేస్తే చాలా మంచిగా ఉంటుంది. అది వాళ్ళకు కూడా ఇబ్బంది ఉండదు. ఒక విధంగా చెప్పాలంటే కొన్ని కొన్ని సందర్భాల్లో గొత్తి కోయ అంటే వేరే ఆ క్యాస్ట్ వల్ల లోకల్ ఉన్నటువంటి ట్రైబల్ కూడా కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందులు కూడా అవాయిడ్ చేయడానికి అట్లా వారు కూడా ప్రతి విలేజ్ కూడా అట్లా చేస్తే మటుకు చాలా మంచిగా ఉంటుంది, అందరికి కూడా మంచిగా ఉంటుంది అది.
ఓకే
ఇంకోటి ఏంటంటే ఫారెస్ట్కి సంబంధించి ఏంటంటే ఒక చీడ అది మన చెద చెద అనేది అంటారు అది. అదేంటంటే చెద ఒక్కసారి స్టార్ట్ అయిందంటే మొత్తం పాడైద్ది, అది క్యాన్సర్ లాంటిది అది. ఆ క్యాన్సర్ అనేది మనం స్టార్టింగ్లోనే తొలగిస్తే మటుకు ఫారెస్ట్ అనేది ఆటోమేటిక్గా పెరుగుతుంది.
ఓకే కిన్నెరసాని ప్రాజెక్టు రండి, వచ్చిన తర్వాత ఇక్కడ చాలా ఎంజాయ్ చేయొచ్చు అంటున్నారు శ్రీనివాస్ గారు. భద్రాచలం రాముడి వారు దర్శించుకున్న తర్వాత ప్రతి యాత్రికుడు కిన్నెరసాని ప్రాజెక్టులో రండి, ఇక్కడ రకరకాల జంతువులు ఉన్నాయి, ప్రకృతిని ప్రేమించే వాళ్ళు ఖచ్చితంగా వస్తే ఇక్కడ ప్రకృతితో పాటు వాళ్ళు హ్యాపీగా ఉండొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు, వాళ్ళ జీవితాంతం ఉన్న ఆనంద అనుభూతి ఉంటుంది. అంతేకాకుండా మీరు పడ్డ టెన్షన్ అంతా కూడా ఇక్కడ ప్రాజెక్టులోకి వచ్చిన తర్వాత ఆ డ్యామ్ చూసిన, జింకలతో ఖచ్చితంగా ఆడుకున్న, గింజలతో ఆడుకున్న, ఈ ప్రకృతి మధ్యన తిరిగితే మీకున్న టెన్షన్ మొత్తం పోతుందంటూ శ్రీనివాస్ గారు చెప్తున్నారు. ఇది ఈ వారం శ్రీనివాస్ గారితో exclusive interview. వచ్చే వారం మరో గెస్ట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.